4 రోజులకే 400 కోట్లు. ఆర్ఆర్ఆర్ రికార్డ్ బద్దలుగొట్టేనా? ఇండస్ట్రీని షేక్ చేస్తున్న సలార్ కలెక్షన్లు. ఫస్ట్ డే 168 కోట్లు, 4 రోజుల్లో 400 కోట్లు. డోన్కీ షారుఖ్ సినిమాకు సలార్ ఎఫెక్ట్. ఆ షోని పక్కన పెట్టి సలార్ ప్రదర్శన. సరికొత్త రికార్డు దిశగా సలార్ మూవీ. బాలీవుడ్ను దాటేస్తున్న టాలీవుడ్. ఆ రేంజ్లో వరుస సినిమాలు. టాలీవుడ్ సినిమాలు బాలీవుడ్, హాలీవుడ్ రేంజ్ను తలదన్నేలా ఉంటున్నాయి. ఇప్పటికే బాహుబలి, ఆర్ఆర్ఆర్ సినిమాలకు ప్రపంచ స్థాయి గుర్తింపు రాగా, అలాంటి తరహా సినిమాలతో టాలీవుడ్కు ప్రత్యేకత తెచ్చిపెడుతోంది. త్రిబులార్ సినిమా ప్రపంచ గుర్తింపును తెచ్చుకుని ఆస్కార్ అవార్డు పంట పండించుకోగా, ఆ సినిమా రేంజ్ను తలదన్నేలా సలార్ మూవీ దూసుకుపోతోంది. 4 రోజుల క్రితం ప్రపంచవ్యాప్తంగా విడుదలైన సలార్ మూవీ ప్రభాస్ అభిమానులకు పండుగ చేసుకునేలా చేసింది. ఆరడుగుల అందగాడైన ప్రభాస్ తనదైన శైలిలో డైలాగ్ డెలివరీ, మాస్ ఇమేజ్తో సినిమాను ఆద్యంతం రక్తి కట్టించిన ప్రభాస్ మొదటి రోజు 168 కోట్ల కలెక్షన్ చేసి రికార్డు సృష్టిస్తున్నారు. ఆ రికార్డ్స్ అంతటితో ఆగకుండా కలెక్షన్ల సునామీ కురిపిస్తూ 4 రోజులకే 400 కోట్ల క్లబ్లో చేరాడు. ఇదే సమయంలో బాలీవుడ్లో రిలీజ్ అయిన బాలీవుడ్ బాద్షా షారూఖ్ ఖాన్ సినిమాలు పక్కన పెట్టే పరిస్థితి సలార్ మూవీ తీసుకువచ్చింది. అక్కడ కొన్ని థియేటర్లలో డోంకీ సినిమాను పక్కన పెట్టి కోట్లాది రూపాయలు కలెక్షన్ చేస్తోంది. సలార్ మూవీ ఇట్లనే కోట్లాది రూపాయలను కలెక్షన్ చేస్తే వారం రోజుల్లో త్రిబులార్ మూవీ కలెక్షన్లు రికార్డు బ్రేక్ చేయడం ఖాయమన్న వాదనలు ఇండస్ట్రీలో వినిపిస్తున్నాయి. సలార్ మూవీ తెలుగు ఇండస్ట్రీకి మంచి పేరు తీసుకురాగా ప్రభాస్ ఫ్యాన్స్ తెగ ఎంజాయ్ చేస్తున్నారు.